ఇక హౌసెస్ గురించి వచ్చినట్టయితే పాస్ట్ లైఫ్కి సంబంధించిన హౌసెస్ చూసినట్టయితే 4th house, 5th house, 6th house, 8th house, 9th house, 12th house ప్రధానంగా పాస్ట్ లైఫ్ ఈవెంట్స్ని ఎక్కువగా సూచిస్తాయి. 5th house, 9th house అనేవి పూర్వపుణ్యాన్ని సూచించేటువంటి హౌస్, అలాగే మన పెద్దలను చేసిన పుణ్యకార్యాలను సూచించే హౌస్. 5th house అనేది పూర్వపుణ్యస్థానము, 9th house అనేది పితృస్థానము. ఇక 4th house అనేది ఆ జీవుడి యొక్క ప్రయాణము, జీవుడు ఎటువంటి సాధన చేస్తూ ఎటువంటి లైఫ్ని లీడ్ చేస్తూ మరణించాడు అని తెలియచేసేది 4th house. అందులోనూ ఒక జీవుడి యొక్క జీవన విధానం ఎలా ఉంది పాస్ట్ లైఫ్లో అని సూచించే హౌస్ 4th house. 8th హౌస్ని చూసినట్టయితే ఎటువంటి పుణ్యకర్మలు పాపకర్మలు చేశాడు, ముఖ్యంగా ఎటువంటి పాపకర్మలు చేశాడు పాస్ట్ లైఫ్లో, దాని ఫలితాన్ని ఇప్పుడు ఏ విధంగా అనుభవించబోతున్నాడు అని చెప్పేది 8th house. 12th house కూడా, 12th house అంటే గుప్త శత్రువుల స్థానం.